హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి స్వీట్ అండి, రవ్వ లడ్డు. ఏంటబ్బా రవ్వ లడ్డు కలర్గా ఉంది అనుకుంటున్నారేమో, నేను కొంచెం వెరైటీగా ట్రై చేశాను అనమాట. చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. స్వీట్ అయినా సాఫ్ట్ అయినా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా లడ్లు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఇంట్లోనే. ఇవి స్టోర్ చేసుకోవచ్చు అండి, వన్ వీక్ వరకు స్టోర్ చేసుకొని తినచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. అలాగే 1 కప్పు సుజీ రవ్వ తీసుకుంటున్నానండి, ఉప్మా రవ్వ తీసుకొని మంట ఫ్లేమ్లో ఉంచుకొని ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. అంటే రవ్వ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ అదే కప్పులో ఒక అరకప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను నేను. మిల్క్ పౌడర్ వేయడం వల్ల లడ్డు అనేది చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత అది కూడా ఈవెన్గా కలిపేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మరోపక్క ఇంకొక కడాయిలు పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో షుగరు చక్కెరని తీసుకోవాలి. దాంట్లోకి 1.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా ఈ లడ్డుకి మనం గట్టి పాకం కానీ తీగ పాకం కానీ అవసరం లేదండి. జస్ట్ చక్కెర అంతా కరిగిపోతే చాలు. నెక్స్ట్ ఏదో ఇలా నురగగా వచ్చినప్పుడు దాంట్లోకి మనం ఏ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను నేను, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం వేడి చేసి పెట్టుకున్న పిండిని దాంట్లోకి పంచదార పాకంలోకి యాడ్ చేసుకోవడమే. ఇలా ఈవెన్గా కలుపుకొని మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని రవ్వ అనేది ఆ పాకంలోనే ఉడకాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసి చూసినప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా బుడగ బుడగలుగా వస్తుందన్నమాట. నెక్స్ట్ దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా మంట ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలన్నమాట.
నెక్స్ట్ నేను దాంట్లోకి బాదం పప్పుని రోల్లో దంచి వేస్తున్నానండి. తినేటప్పుడు, లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ బాదం పప్పు తగిలితే బాగా టేస్టీగా ఉంటుందన్నమాట లడ్డు. మీరు కావాలంటే ద్రాక్ష కూడా, బాదం పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న రవ్వని ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని అది కొంచెం కూల్ అయిన తర్వాత ఇలా లడ్డు షేప్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవడమే. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి. పిల్లలు కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా తినేస్తారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా, స్వీట్గా, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you so much.